Hello everyone, welcome back to my channel Sravanthi Narla cooking recipes. Today recipe వచ్చేసి thotakura fry. మంచి రుచికరంగా ఈ తోటకూర ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలనేది మీతోటైతే షేర్ చేసుకోబోతున్నాను. చాలామంది చాలా రకాలుగా ఈ తోటకూర ఫ్రైని అయితే చేస్తుంటారు. ఒక్కసారి నేను చూపించిన ప్రాసెస్లో ఈ తోటకూర ఫ్రైని ట్రై చేయండి. అసలు ఆకుకూరలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. రైస్లోకైనా చపాతీలోకైనా ఈ thotakura fry చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ముందుగా మనం వీలైనంత వరకు తోటకూరని సన్నగా కాడలతోటి కట్ చేసుకొని ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా ఆకుకూరలు ఒకటికి రెండు సార్లు కడిగేసుకోవాలి. ఎందుకంటే మనకు ఆకుకూరలలో మట్టి మొత్తం ఉంటుంది కాబట్టి మట్టి అనేది పోయేంత వరకు చక్కగా కడిగి సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకొని కడాయిలో కొంచెం ఫ్రై రెసిపీ కాబట్టి ఒక 4 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసేసుకొని పప్పు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత, ఇది thotakura fry కాబట్టి వెల్లుల్లి ఎక్కువగా వేసుకోవాలి. ఇక్కడ ఒక 15 వరకు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను. వెల్లుల్లి కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా వేసేసుకొని జస్ట్ ఒక 5 మినిట్స్ ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు అయితే వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కూడా కొంచెం స్మెల్ పోయేంత వరకు మనం ఆయిల్లో చక్కగా కలుపుకోవాలి ఒకసారి. ఇలా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని ఒక 2 మినిట్స్ అయితే ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా పసుపు అంతా కలిసే విధంగా మనం కలుపుకున్న తర్వాత ఒక 5-5 నిమిషాలు మూత పెట్టేసుకోవడం వల్ల ఆనియన్ అనేది ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోతుంది. 5 మినిట్స్ తర్వాత మీరు తిరిగి చూడండి, ఆనియన్ అనేది ఆయిల్లో చక్కగా దగ్గర పడేంత వరకు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం తోటకూరనైతే ఇందులో వేసుకోవాలి. కాడలతోటి వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకుంటే చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇలా తోటకూర మనం వేయగానే మనకు చూడ్డానికి ఆకు ఎక్కువగా ఉందనిపిస్తుంది. జస్ట్ ఒక 2 మినిట్స్ ఇలా కలపగానే లోపలికైతే వెళ్ళిపోతుంది. ఏదైనా ఆకుకూర కట్ చేసినప్పుడు చాలా ఎక్కువగా అనిపిస్తుంది, మనం అది ఫ్రై అయ్యేంత వరకు తెలీదు ఇది కొంచెమే అవుతుందని. ఇలా మనం ఒక 2 మినిట్స్లో ఇలా ఆకుని కలుపుతూ ఉంటే మనకు ఆయిల్లో మొత్తం కిందికైతే వెళ్ళిపోతుంది. మనకు తోటకూర పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఒక 5-10 నిమిషాలు అయితే ఆయిల్లో చక్కగా కలుపుకోవాలి. ఆకుకూరని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టడం వల్ల మనకు ఆకు అనేది ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోతుంది. మంటని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టామనుకో మాడిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనకి ఇక్కడ ఫ్రై అయిందా లేదా అనేది ఏర్పడిపోతుంది. ఆకులో నుండి వాటర్ మనకు బయటకు వచ్చేసి పొడి పొడి అయ్యేంత వరకు ఫస్ట్ వేయించుకోవాలి ఆకుని. అలా వేయించుకున్న తర్వాతనే మనకు చక్కగా ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసేసుకొని కలపగానే మళ్ళీ ఆకులో నుండి వాటర్ మనకు ఊరుతుంది అన్నట్టు, ఎందుకంటే సాల్ట్ వేసాం కదా. ఈ సాల్ట్ ఆకుకూరలో అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని ఈ వాటర్ మొత్తం ఇనికిపోయేంత వరకు మనం మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి పొడి పొడిగా అయ్యేంత వరకు మనం తోటకూర ఫ్రైని ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, మనకు వాటర్ మొత్తం ఇనికిపోయిన తర్వాత ప్యాన్ కత్తుకోకుండా ఇలా ఫ్రైగా పొడి పొడిగా వచ్చేస్తుంది.
ఇలా మనకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి రైస్లోకైనా చపాతీలోకైనా ఈ thotakura fry చాలా బాగుంటుంది. ఇంకా ముఖ్యంగా ఇట్లా పప్పుచారంలోకి సైడ్ డిషెస్గా, పెరుగన్నంలోకి ఇంకా బాగుంటుంది. ఈ విధంగా చేస్తే అసలు ఆకుకూరలు తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. అంతేనండి. Thank you for watching. Bye bye.